ప్రభు పేరిట మీ అందరికీ షలోం. వీడియో వింటున్న మీ అందరికీ ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. డాక్టర్ పి సతీష్ కుమార్ గారి గురించి నేను కొన్ని సత్యాలు మీకు తెలియజేస్తానని మీకు ముందుగానే మాట ఇచ్చి ఉన్నాను. ఆల్రెడీ 2 వీడియోల ద్వారా మీకు కొన్ని సత్యాలను వివరించాను. అవి ఏంటంటే, కానుకలు ముట్టుకుంటారా సతీష్ కుమార్ గారు కానుకలు ముట్టుకుంటారా ముట్టుకోరా? ఒకటి, కానుకలు ముట్టుకోకుండా తన కుటుంబం ఎలా పోషించబడుతుంది? రెండవది. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఏంటంటే మూడవది, దశమ భాగం సతీష్ కుమార్ గారు ఎప్పుడు దశమ భాగమే అడుగుతారు అని బయట టాకు. దానిపై మీకు క్లారిటీ ఇవ్వాలని ఆశపడుతున్నాను. సతీష్ కుమార్ గారు ఎందుకు దశమ భాగం ఇవ్వండి అని చెప్పటం వెనుక మర్మం ఏంటి, చెప్పటం వెనుక దాగి ఉన్న సత్యం ఏంటి, చెప్పటం వెనుక దాగి ఉన్న అద్భుతాలేంటి అని మీకు తెలియపరుస్తాను. బైబిల్లో ఉంది కదండి, దశమ భాగం ఇవ్వండి అని బైబిల్లో ఖచ్చితంగా అది దేవుడు రాయించాడండి. అదే చెప్తున్నాడు, బైబిల్లో ఉండదు చదివే మనకు చెప్తున్నాడు. అతను సొంతగా బుక్లు రాసుకుని వచ్చి అది చదివి మనకు చెప్పట్లేదు కదా, అక్కడ అందరికి బోధించట్లేదు కదా. బైబిల్లోనే ఉంది, మలాఖీ గ్రంథంలో ఉంది, ఇట్లా ఓల్డ్ టెస్ట్మెంట్లోనే ఉంది. ఓల్డ్ టెస్ట్మెంట్లో అనేక చోట్ల దశమభాగం గురించి రాసి ఉంది. అది ఆయన వ్యక్తిగతంగా 12 సంవత్సరాల ఏట్లో రక్షింపబడిన నాటి నుంచి వ్యక్తిగతంగా హాస్టల్లో చదివే రోజుల్లో, కాలేజీ చదివే రోజుల్లో ప్యాకెట్ మనీ ఇస్తే ఆ మనీని భద్రంగా దాచుకొని దాంట్లో దశమ భాగం దేవునికి ఇవ్వటం అలవాటు చేసుకున్నాడు, వృధా ఖర్చులు పెట్టుకోకుండా. ప్లస్ మళ్ళీ హాస్టల్లో ఉండే టైంలో ఎగ్గు ఇస్తారు కదా, ఆ ఎగ్గు ఇచ్చే బదులు ఆ ఎగ్గు తినకుండా ఆ డబ్బులు దాచుకునేవాడు. దాచుకొని వాటిల్లోనే దశమ భాగం ఇవ్వటం, దేవునికి దశమ భాగం ఇవ్వటం. ఎక్కడన్నా న్యూస్ పేపర్లో చూస్తే ఎక్కడన్నా ఎవరన్నా ఏమైనా హాస్పిటల్ రోడ్డు ప్రమాదాల్లో గురైనా కానీ, ఎవరన్నా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా కానీ, మన అంటే హృదయం కదిలించే ఘటనలు పేపర్లో చూసినప్పుడు అక్కడికి వెళ్ళి వారికి ఎంతో కొంత అతని దగ్గర ఉన్న సహాయం చేయటం అలవాటు చేసుకున్నాడు. ఖచ్చితంగా దశమ భాగం 10%, కానీ సతీష్ కుమార్ గారు చిన్న వయసు నుంచే 10% సరిపెట్టుకోకుండా ఎక్కువగా శాతం, 70%, 80%, 90% ఎక్కువగా ఇచ్చేవాడు. దాని ద్వారా దేవుడు అతని జీవితంలో అతన్ని దీవించడం మొదలుపెట్టిన విధానాన్ని చూశాడు కాబట్టి ప్లస్ అదొకటి చూశాడు కాబట్టి దాన్ని మనకి కరాఖండిగా చెప్తాడు. దశంభాగం ఇస్తే నేను ఈ స్థితిలో ఉన్నాను, మీరు కూడా ఇదే స్థితిలో దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవించాలి అంటే దశంభాగం ఇవ్వండి, దశంభాగం ఇవ్వండి. దశంభాగం ఇవ్వకుండా మీరు దేవుడు ఏమి సాధించలేరు అనేది ఆ సత్యాన్ని 12వ వేట నుంచి సతీష్ కుమార్ గారు నమ్ముతూ వచ్చారు, దాని క్రియల్లో పెడుతూ వచ్చారు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా తూచే తప్పకుండా కరాఖండిగా చెప్తున్నాడు. బైబిల్లో రాసి ఉంది కండి, దశంభాగం ఇచ్చి నన్ను శోధించండి అని. బైబిల్లో చదివే కదా మనకు బోధించేది. అతను బుక్లో రాసుకుని వైట్ పేపర్ మీద రాసుకుని చదవట్లేదు కదా, అది బైబిల్లో మాట కదా. అది ఒకటి. ప్లస్ ఆయన క్రియల్లో ఏదైనా సరే మనకి సతీష్ కుమార్ గారు చెప్తున్నారంటే అది అతను ఆ సతీష్ కుమార్ గారు క్రియల్లో పెట్టిన ద్వారా అతడు దేవుడు, సతీష్ కుమార్ గారిని దేవుడు దీవించిన దాన్ని బట్టి మనకి చెప్పడం జరుగుతుంది. అతను క్రియల్లో పెట్టకుండా అది ఏది మనకి చెప్పడండి. తను చేసిన పనే మనకు చెప్తాడు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనకు సతీష్ కుమార్ గారు చెప్పే ప్రతి ఒక్క ఒక మాట చెప్తున్నాడంటే అది సతీష్ కుమార్ గారు చేసి ఉంటేనే అది మనకి చెప్తారు, లేకుంటే చెప్పరు. అదొకటే. ఆ దశంభాగాలు దేనికి ఉపయోగిస్తున్నారు అనేది మనం క్లారిటీగా తెలుసుకోవాలి. దశంభాగాలు ఇప్పుడు అనేక సంఘాలు చర్చిలు కట్టబడ్డాయి, సంఘాలు స్థాపించబడ్డాయి, ఎంతో ఖర్చు అవుతుంది, ఎన్నో కోట్లు ఖర్చు అవుతుంది. వాటికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? విదేశాల నుంచి రావట్లేదండి, ఇతర కంట్రీస్ నుంచి డబ్బులు రావట్లేదండి. ఇక్కడ కల్వరి టెంపుల్లో సభ్యులు ఇచ్చే దశమ భాగాల మీదనే, కానుకల మీదనే కల్వరి టెంపుల్ నడిపించబడుతుందనేది 100% నిజం. ఇప్పుడు మనం చర్చికి వెళ్తున్నామండి, అనేకమైన సమస్యలు కూడా వెళ్తున్నాము. దేనికి వెళ్తున్నాము అని కష్టాలు, నష్టాలు, ఉద్యోగం లేదు అని, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, కుటుంబాల్లో కలహాలు, కుటుంబాలు విడిపోవటము, సంతానం లేక అనేకమైన ఇబ్బందులతో చర్చికి వెళ్తున్నాము. ఆ సమస్య నుంచి దేవుడు మనల్ని ఉడ్డెక్కించాలంటే ఏం చేయాలి? దేవుడు ఆజ్ఞలు మనం పాటించాలి కదా. ఆ ఆజ్ఞలు ఒక ఆజ్ఞ ఏంటి? దశమ భాగం. మరి ఆ ఆజ్ఞను పాటించకుండా నువ్వు మందిరానికి వెళ్ళి మనం ఎంత ప్రార్థించినా కానీ దైవజ్ఞానంతో ప్రార్థన చేసుకున్న ప్రయోజనం లేదు కదా. ఆ విషయం సతీష్ కుమార్ గారు తెలుసు కాబట్టి అది ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నారు. దశమభాగం ఇవ్వండి, దశమభాగం ఇస్తే దేవుడు దీవిస్తాడు, మీరు దిక్కుమాలిన స్థితిలో ఉండటానికి వీల్లేదు, దేవుడు మిమ్మల్ని దీవించాలి అని నా ఆశ.
అందుకే మీరు దశమభాగం ఇవ్వండి, అత్యధిక మేలులు పొందుకోండి అనేది సతీష్ కుమార్ గారు మనస్ఫూర్తిగా చెప్తున్న మాట అది. అందుకని మనం దశమభాగం, సతీష్ కుమార్ గారు దశమభాగం అడుగుతున్నారని, డబ్బులు అడుగుతున్నారని దాని వెనుక ఏదో సంపాదించుకుంటున్నాడని, పెద్ద బిల్డింగులు కట్టించుకుంటున్నారని, పెద్ద పెద్ద కార్లు తిరుగుతున్నారని ఇది వాస్తవం కాదు. దానికి వాస్తవం ఏంటంటే అతను వ్యక్తిగతంగా బుక్స్ అతను రాసే బుక్స్ మీద వచ్చే ఆదాయాన్ని తన సొంత ఖర్చు చేసుకుంటాడు. సంఘంలో కానుకలు ముట్టుకోడు, సంఘంలో ప్లస్ దశంభాగాలను ముట్టుకోడు, ఏది ముట్టుకోడండి. మరి ఈరోజు అంత విస్తారమైన సేవ చేస్తున్నాడంటే, దేవుడు అంతగా దీవిస్తున్నాడంటే, దశంభాగాలు ఇవ్వండి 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 అని ఖర్చు పెట్టుకుంటే, మన సొంత ఖర్చు పెట్టుకుంటే దేవుడు అంతగా దీవిస్తాడండి? దశంభాగాలు ఇవ్వండి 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 అని చెప్తున్నారు, బయట పబ్లిక్ చెప్తూనే ఉంటున్నారు. కానీ సతీష్ కుమార్ గారు ఏం పట్టించుకుంటలేదు. ఎందుకు పట్టించుకుంటలేదు? ఉండ సత్యాన్ని చెప్తున్నారు. దశంభాగం ఇస్తే మన జీవితాలు బాగుపడతాయి. ఆ దశంభాగం ఇవ్వకుండా మనం మన ఆ యొక్క డబ్బులని మనం సొంతగా ఖర్చు పెట్టుకుంటే మనం వర్ధిల్లలేము. దేవుడు అంటాడు కదా మలాఖీ గ్రంథంలో ఏమంటాడండి? నా సొమ్ముని మీరు దొంగిలింతురా, మీరు నాకు ఇవ్వండి దశంభాగం తీసుకొచ్చే ఆహారంలో మందిరంలో ఆహారం ఉండినట్లు అని చెప్పినప్పుడు మనం దానికి వ్యతిరేకంగా నడుచుకుంటే మనం ఎలా దీవించబడతాము? దేవుడు ఎలా మనల్ని దీవిస్తాడు? దేవుడు మనల్ని ఎలా కనికరిస్తాడు? దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తాడు? దేవుని బిడ్డలు మనం చెప్పుకున్నా కూడా సిగ్గే కదా. దేవుడి యొక్క ఆజ్ఞ, ప్రతి ఒక్క ఆజ్ఞను మనం పాటించాలి కదా. అది ఆయన క్రియల రూపంలో చూశారు సతీష్ కుమార్ గారు. అప్పట్లో చిన్న వయసు నుంచే దశంభాగం 10%తో సరిపెట్టుకోకుండా హాస్టల్లో చదివే రోజుల్లో ప్లస్ కాలేజీలో చదివే రోజుల్లో దశంభాగం సరిపెట్టుకోకుండా అత్యధికంగా 70, 80, 90% దేవుడికి ఇవ్వడం అలవాటు చేసుకున్నాడు అండి. అలవాటు చేసుకుని అట్లా ఇస్తూ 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 ఉంటుంటే దేవుడు అతని జీవితంలో చేసిన మేలుని కళ్ళారా చూశాడు. కళ్ళారా చూశాడు కాబట్టే ఈరోజు దాన్ని కరాఖండిగా ఆ మాటని ఎవరు ఏమన్నా కానీ దాన్ని దశంభాగం గురించి ఖచ్చితంగా చెప్తున్నారు.
అవును, మన జీవితాలు బాగుపడాలంటే, మనం మంచిగా ఉండాలంటే, మన పిల్లలు మన భవిష్యత్తు బాగుండాలంటే, మనం అనుకున్న కోరికలు నెరవేరాలంటే, మనకున్న బాధలు మన నుంచి తొలగిపోవాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు పాటించాలి. సతీష్ కుమార్ గారికి ఒకటే కోరిక, కాపరిగా ఆయన కాపరిగా తను మందిరంలోకి వచ్చే వాళ్ళు అభివృద్ధి చెందాలనేది కోరిక. దేవుడు వారి ప్రతి ఒక్కరిని దీవించాలనే కోరిక. అతనిలాగా సతీష్ కుమార్ గారు లాగానే అందరినీ దేవుడు దీవించాలి. సంఘ సభ్యులు అందరూ ఒక దేవుడు దీవెనలతో, మేలైన దీవెనలతో ముందుకు కొనసాగాలి అనేది సతీష్ కుమార్ గారి యొక్క ఆరాటం. ఆ ఆరాటంలో భాగంగానే ఈ దశమ భాగం. ఎందుకంటే మనుషులు డబ్బులు ఇచ్చే కాడ కొంచెం వెనకడుగు వేస్తారు, డబ్బులు ఇచ్చే కాడ ముందు అన్నీ కొంచెం ఆలోచిస్తారు. కాబట్టి దాన్ని నొక్కి మరీ మరీ చెప్తున్నారు వారు ఇచ్చేలాగా. అంతేగాని వేరే ఉద్దేశమేం కాదండి. అది వ్యక్తిగతంగా అతను అనుభవించాడు. దశమ భాగం 10%, 20%, 30%, 80%, 90% ఇవ్వటం వల్ల నా జీవితంలో ఏం జరిగిందో మీ జీవితాల్లో కూడా అదే దేవుడు చేస్తాడు. మీరు కూడా చేయండి, మీరు కూడా చేయండి, మీరు కూడా దీవెనలు పొందండి, మన దేవుడు గొప్ప దేవుడు అనేది సూటిగా చెప్తున్నారు. అంతకుమించి ఏం లేదండి. అయినా దశమభాగాలు మనం ఇస్తున్నాం, ఓకే, దాన్ని ముట్టుకుంటారా? ముట్టుకోరు కదా. మరి ముట్టుకోకుండా ఆ దశమ భాగాల గురించి అస్తమానం ఎందుకు చెప్తారండి? ఈరోజు ఎన్ని సంఘాలు స్థాపించబడ్డాయి? సంఘ పరిచర్య ఎంత ఖర్చు అవుతుంది? ఇంకొక విషయం మీకు తెలుసా? ఇక్కడ అమెరికాలో ఆర్థికంగా చిన్న చిన్న సంఘాలకే సతీష్ కుమార్ గారికి హెల్ప్ చేస్తారు. ఆ విషయం నాకు తెలుసు. అమెరికా నుంచి వచ్చిన సేవకులకి సతీష్ కుమార్ గారు గిఫ్ట్గా వాళ్ళకి మనీ ఇచ్చి పంపిస్తారు. సతీష్ కుమార్ గారు అక్కడ అమెరికా వెళ్ళినా కానీ, వేరే ఇతర దేశాల్లో వెళ్ళినా కానీ అక్కడ సేవ చేసుకునే వాళ్ళకి అక్కడ మన కల్వరి టెంపుల్ తరఫున డబ్బులు ఇచ్చి వస్తారు. మరి ఒకప్పుడు ఎలా ఉందండి, ఇతర దేశాల నుంచి ఫారెన్స్ ఫండ్ అంటారా, అది దాని ద్వారా ఇండియా వాళ్ళు డబ్బు తెచ్చుకొని సేవ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది. కల్వరి టెంపుల్ ద్వారా ఇతర దేశాలకే ఫండ్స్ ఇవ్వటం ఎంత అద్భుత కార్యం అండి, ఎంత ఆశ్చర్యకార్యం అండి. దయచేసి సతీష్ కుమార్ గారిలో మనం ఒక్క తప్పు కూడా పట్టలేమండి. ఈ తప్పు పని చేస్తున్నాడు అనేది అది మనం చెప్పలేము. నేనైతే చెప్పలేను, నాకైతే ఎక్కడా కనిపించలేదు. వ్యక్తిగతంగా నేను సతీష్ కుమార్ గారు తిరిగాను కాబట్టి అతను నాకు చెప్పిన మాటల నుండి మీకు చెప్తున్నాను. దశంభాగ్ గురించి కూడా చెప్పారు. అయ్యా నేను ఇట్లా ఇచ్చేవాడని దాని గురించి క్లుప్తంగా నాకు ఎవరు చెప్పారు కాబట్టి నేను మీతో చెప్పడం జరుగుతుంది. తెలిసిన సత్యాన్ని చెప్పకపోవటం పాపం కాబట్టి తెలిసిన సత్యాన్ని నేను కూడా నిర్భయంగా మీతో పంచుకుంటున్నాను. దేవుడు ఆ రోజు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టిని ప్రకటించమన్నాడు. ఆ సత్యం మనకు తెలుసు. మరి దేవుడి గురించి చెప్పకపోవటం అందరూ పాపమే కదా. మరి నాకు ఈ సత్యం తెలుసు, ఈ సత్యాన్ని మీతో చెప్పకపోవటం తప్పే కదా. దయచేసి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. షలోం.